Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము బెండి ఆలు రెండు కలిపి antu పులుసు పెట్టుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. దానికోసమని ఆరు బెండకాయలు తీసుకొని రెండు వక్కలుగా చేసుకుని ఒక్కొక్క కాయలో రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఒక్కటే ఆలుగడ్డ తీసుకున్నాను. ఆలు పీల్ తీసి వాటర్లో వేసి పెట్టుకున్నా. ఇప్పుడు దాన్ని రెండు వక్కలుగా కట్ చేసుకున్నా మధ్యకు. బెండకాయలు ఏ విధంగా కట్ చేసినామో పొడుగు వెడల్పు అదే సైజులో ఆలుగడ్డ ముక్కలను కూడా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ భాగంలో ఎనిమిది ముక్కలు కట్ చేస్తున్నా, రెండో హాఫ్లో కూడా ఎనిమిది ముక్కలు కట్ చేసుకోవాలి. ఆలుగడ్డ కటింగ్ అయిపోయిందండి. చూడండి, రెండు ముక్కలు కంపేర్ చేసుకోండి, రెండు సేమ్ ఉన్నాయి పొడుగు. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని సన్నగా పొడుగ్గా ఒక కాయలో రెండు ముక్కలు అయ్యేట్టు కట్ చేసుకోవాలి. ఇంకో కాయ కూడా అదేవిధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఆనియన్ తీసుకొని దాన్ని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడయ్యాక ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. హోమ్ మేడ్ నెయ్యి ఇది. నెయ్యితోనే వండుకోవాలండి. ఇది నెయ్యి స్మెల్తో చాలా బాగుంటుంది. ఒకవేళ నెయ్యి లేకపోతే పర్వాలేదు, కానీ నెయ్యి ఉంటే మాత్రం నెయ్యితో చేసుకోండి. నెయ్యి కాగింది. కాగిన నెయ్యిలో ఒక పావు టీ స్పూను మిరప గింజలు, ఒక మిరపకాయ ఎండు మిరపకాయను సుంచేసుకోవాలి చిన్న ముక్కలుగా. మిరపగింజలు మిరపకాయలు వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడగానే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక half tea spoon home made అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ నిండుగా మెంతి పిండి వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఒకదానికొకటి కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. అవన్నీ వేయగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. అన్నీ కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఒకసారి ఉడికినాయో లేదో. కొద్దిగా ఉడికినాయండి. ఇదే టైంలో రెండు రెబ్బల కరివేపాకు ఇప్పుడే తెంపుకొచ్చిన మన చెట్టుదే దాన్ని దూసుకొని ఇట్లా తుంచుకొని వేసుకోవాలి. తుంచుకొని వేసుకుంటే కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ బయటకు వస్తుంది. అట్లనే ఆకులు ఆకులు వేస్తే పెద్దగా వాసన ఎక్కువ రాదు. ఇట్లయితే మంచి స్మెల్ వస్తుంది. అన్నీ మంచిగా ఒకసారి వేయించుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకొని మంచిగా ఆలుగడ్డలు బెండకాయ ముక్కలు అన్నీ బాగా కలిసేట్టు మంచిగా కలుపుకొని వేయించుకోవాలి. అన్నీ ఒకసారి మంచిగా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉడికించుకుందాము. ఈ టైంలో మనము ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు స్క్వీజ్ చేసుకొని రసం తీసుకొని పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ చింతపండు ముందే నానబెట్టి పెట్టిన, అందుకని మంచి నానింది. ఇప్పుడు రసం తీస్తున్నాను చింతపండు నుండి. ఈ విధంగా కూర వండుకొని ఉప్పు కారాలు కరెక్ట్గా వేసుకుంటే వింటర్లో అయితే మూడు రోజులైనా పాడు కాదండి. సమ్మర్లో కూడా రెండు రోజులు ఉంటుంది, బయట పెట్టినా కూడా ఉంటుంది. చింతపండులో రెండోసారి కూడా వాటర్ పోసి మంచిగా స్క్వీజ్ చేసి రసం అంతా తీసుకుంటున్నా. ఇంకా అయిపోయిందండి. చింతపండులో ఏం లేదు, అది పారేస్తున్న చింతపండు. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మంచిగా ఉడుకుతున్నాయి. సిమ్లో పెట్టినా కాబట్టి నిదానంగా ఉడుకుతున్నాయి. పెద్ద మంట మీద పెడితే తొందరగా అయిద్ది అనుకుంటాం మనం, కానీ మాడిపోతుంది, తొందరగా మాడిపోతుంది, టేస్ట్ కూడా మారుతుంది. సిమ్లో వండిన టేస్ట్కు పెద్ద మంటకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం వేస్తున్నా, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి, నేనైతే కొంచెం తక్కువే వేస్తా. అన్నీ బాగా ఒకదానికొకటి కలిసేట్టు కలుపుకొని మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్న చింతపండు రసంను ఉడుకుతున్న కూరలో పోసేసుకోవాలి. ఒకసారి బాగా మంచిగా కలుపుకోవాలి అంతా. నాకు వాటర్ తగ్గినాయి అనిపించింది, అందుకనే కొంచెం మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోస్తున్నా. ఎందుకంటే కొంచెం పులుసు ఉడకాలి కదా, ఉడికితేనే ఆ పులుసు ఫ్లేవర్ అంతా వాటికి ముక్కలకు పట్టుకొని చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టి ఉడికించుకుందాము. చూద్దాం మూత తీసి ఆయిల్ అంతా పైకి ఎట్లా ఫ్లోట్ అవుతుంది చూడండి. ఈ టైంలో అవిస నువ్వులు వేయించుకొని పొడి చేసి పెట్టుకుంటాను నేను, ఎప్పుడు రెడీగా ఉంటుంది. ఈ బాటిల్ నిండా ఉంది. అది ఒక మూడు స్పూన్లు వేస్తున్నా, చిన్న స్పూన్దే, పెద్ద టీ స్పూన్లు అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అవుతుంది. నేను చిన్న స్పూన్తో వేసిన కాబట్టి మూడు వేసిన. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ వేయడం మూలంగా పులుసుకు మంచి టేస్ట్ వస్తుంది, ప్లస్ చిక్కగా అవుతుంది, పులుసు చిక్కగా అవుతుంది. ఈ పొడి వేయగానే మంచి స్మెల్, గుమగుమ స్మెల్ వస్తుందండి. చూడండి నెయ్యి అంతా పైకి ఎట్లా తేలింది. అంత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఆలుగడ్డ ముక్క ఉడికిందా లేదా చూద్దాము. బెండకాయ తొందర ఉడికిపోతుంది కానీ కాలుతుందండి బాగా, అందుకే కొంచెం వాటర్ పోస్తున్నా. వాటర్ పోసి ఉడికిందా చూద్దాము. ఉడికిపోయింది. బెండకాయలు అయితే ఈజీగా ఉడుకుతాయి, ఆలుగడ్డలు కొంచెం కష్టం. వాడికి నేను చిన్నగానే కట్ చేసినా కానీ ఏ పులుసు కూరలో అయినా కొంచెం బెల్లం వేయాలి. నేను బెల్లం వేసిన కొద్దిగా ఒక చిన్న tea spoon garam masala. Garam masala option అండి, మీ ఇష్టం ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. నెయ్యి అంతా చూడండి పైన ఎట్లా ఫ్లోట్ అవుతుంది. ఇట్లయితే ఇంకా అయిపోయినట్టే. నెయ్యి పైకి తేలిందంటే కూర అయిపోయినట్టే.
ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను, ఒక గుప్పెడు కొత్తిమీర మొత్తం అంతా కూరలో వేసేసుకోవాలి. మంచిగా ఉడుకుతుందండి కూర. ఉడికే సౌండ్ చూడండి ఎంత మంచిగా వస్తుంది, సౌండ్ మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా అయిపోయిందండి. మూత పెట్టేసి స్టవ్ బంద్ చేస్తున్నా. ఒక్క ఐదు నిమిషాలు మంచిగా ఉమ్మగిలిన తర్వాత కూర స్ట్రక్చర్ ఈ విధంగా అయిందండి. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. నచ్చిందా మీకు? ఇంకా లంచ్ టైం అయిందండి. అన్నం వడ్డించుకున్నాను. బెండకాయ ఆలుగడ్డతో చేసిన antu పులుసు వడ్డించుకుంటున్నాను. బాగా కాలుతుంది, ఇప్పుడే అయినాయి, వేడివేడిగా ఉన్నాయి. ఒక బెండకాయ ముక్క, ఒక ఆలుగడ్డ ముక్క రెండు పెట్టుకొని కొంచెం పులుసు కూడా పెట్టుకొని కలుపుకుంటున్నా. చాలా టేస్ట్గా ఉంటుందని నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రెండు కూడా మంచిగా ఉడికినాయి, ఆలుగడ్డలు బెండకాయలు మంచిగా ఉడికినాయి. అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవ మహేశ్వర బాంధవ శివ భక్త శ్రేష భువనత్రం దండం పెట్టుకొని తినాలండి. తిన్నన్నం మంచిగా అరుగుతుంది మాత కృప వల్ల. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you very much video మొత్తం చూసినందుకు.